తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలంలోని ఎక్సైజ్ కార్యాలయం వద్ద మాజీ హోమ్ మినిస్టర్ TanetiVanitha మద్యం దందాపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. NDA కూటమి ప్రభుత్వంలో TDP నాయకులు ఊరికి 10-15 బెల్ట్ షాపులు నడుపుతున్నారని ఆమె విమర్శించారు. నకిలీ మద్యం విక్రయాలు పెరిగి అనేక నిరుపేదలు బలైపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాణ్యమైన మద్యం ఇస్తామని చెప్పి ఎంఆర్పీ కంటే అదనంగా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ ఘటనలపై సిబిఐ దర్యాప్తు చేయాలని, నకిలీ మద్యం వల్ల మరణించిన కుటుంబాలకు న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
నారావారి కల్తీ సారా, నారావారి కల్తీ సారా, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జగనన్న నాయకత్వం, నాయకత్వం, జగనన్న నాయకత్వం, వనితమ్మ నాయకత్వం, వనితమ్మ నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్. బెల్ట్ షాపులను వెంటనే, బెల్ట్ షాపులను వెంటనే, నారావారి అక్రమ మద్యాన్ని, నారావారి అక్రమ మద్యాన్ని, నారావారి అక్రమ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, కల్తీ మద్యాన్ని వెంటనే. జై జగన్. వనితమ్మ నాయకత్వం, వనితమ్మ నాయకత్వం.
అందరా బ్యాచ్ అంతనా? అందరం మళ్ళీ ఫీల్ అవుతాయి కదా. ఓకే.
మన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా మద్యం ఏరులై పారుతుంది. ఒక్కొక్క వీధిలో 10 నుండి 15 వరకు కూడా బెల్ట్ షాపులు రన్ చేయడం, అది కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులే రన్ చేయడం అనేది చాలా బాధాకరం. అక్కడ ఆ గ్రామంలో గుడి అని లేదు, బడి అని లేదు, ఎక్కడ పడితే అక్కడ ఈ రోజున బెల్ట్ షాపులు పెట్టి మరి మద్యాన్ని ఏరులై పారించడమే కాకుండా ఈ మధ్య కాలంలో కొత్తగా కల్తీ మద్యాన్ని కూడా తయారు చేయడం మొదలుపెట్టారు. అంటే వీరు ధనార్జనకి ఎక్కువగా లోబడి ఆ దాహం తీరక ఏదైతే పేదవాడి బలహీనత ఉందో ఈ మద్యం తీసుకోవడం అనేది వారి బలహీనతను క్యాష్ చేసుకోవడం కోసం కల్తీ మద్యాన్ని తయారు చేసి వారి ప్రాణాలు తీయడానికి కూడా ఏమాత్రం కూడా వెనుకాడట్లేదండి ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. నిజంగా మరి చాలామంది ఈ కల్తీ మద్యం తాగి బలైపోయి ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు రోడ్డున పడితే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా దీని మీద విచారణకి సిట్ని ఏర్పాటు చేశామని ఏదో కంటి తుడుపు చర్యగా ఈ రోజున మాట్లాడడం. ఐపీఎస్ అధికారులు ఎవరు అండర్లో ఉంటారు? ఈ ప్రభుత్వం అండర్లోనే ఉంటారు. వీళ్ళు ఏ విధంగా ఎవరికి అనుకూలంగా రిపోర్ట్స్ రాయమంటే రాసే పరిస్థితి వారిది. నిజంగా ఈ రోజున ఈ కల్తీ మద్యం మీద ఎవరు బాధ్యులై ఉన్నారో, ఎవరు తయారు చేస్తున్నారో అని నిజంగా నిజాన్ని నిగ్గు తేల్చాలి అంటే వీళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే సిబిఐకి ఈ కేసును అప్పచెప్పాలని చెప్పి వైసీపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నామండి. ఈ రోజున మరి ప్రజలందరూ కూడా కోరుకునేది ఒక్కటే, మద్యం షాపులు రన్ చేసినా అవి అక్కడ ఎంఆర్పి మీద ఎంఆర్పికే అమ్మాలి. కానీ వీళ్ళు ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటుకు అమ్ముతూ అది సరిపోదన్నట్టు బెల్ట్ షాపులు రన్ చేస్తూ అది కూడా సరిపోదన్నట్టు ఈ రోజున కల్తీ మద్యాన్ని తయారు చేసి మరి పేద ప్రజల యొక్క ప్రాణాలను బలికొనడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ కల్తీ మద్యం లేకుండా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలానే ఎంఆర్పీలకే అమ్మాలని, బెల్ట్ షాపులు రద్దు చేయాలని మేమంతా డిమాండ్ చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలంలో కార్యక్రమాన్ని చేస్తూ వైసీపీ నాయకులం కార్యకర్తలు అందరం కూడా ఈ ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
పెట్టేసావు తీయది.